போய் மட்டும் என்ன பண்ண போறோம்? போய்.
కాపాడే ఛాన్సెస్ ఎనభై శాతం, ఎనభై ఐదు శాతం వరకు ఉన్నాయి. ఎక్కువ శాతం ఈ ఈ యొక్క గుండెపోటు ఎక్కడ సంభవిస్తుంది? అది వారి యొక్క ఊపిరి మరియు గుండె కొట్టుకుంటుందా లేదా అనేది చూడడం. ఒకవేళ అది చూడ ఒకవేళ వాళ్ళకి గుండె కొట్టుకోవడం ఆగిపోయి ఉండుంటే ఇమీడియట్ గా ఈ యొక్క cpr అనే దాన్ని.
Our nurses! Our future! Our nurses! Our future!
నేను అందుకనే మూలకెళ్ళా. బోర్డు కావాలా నేను?
ఫోన్ తీసుకోండి. ఫోన్ ఉందా? ఫోన్ కూడా లేదు. పర్సన్ అన్న, అంబులెన్స్ ఫోన్ చేయమని చెప్పు. అటు పక్క కానీ ఇటు పక్క కానీ. Six seven eight nine ten. పది సెకండ్లు మాత్రమే. వంగి చూడాలి, చెస్ట్ రైజ్ అయిందా లేదా అని. ఓకే, చూడాలి ఉందా మీ పేషెంట్ లో. నిప్పుల్ లైన్ మధ్యలో పెట్టాలి. మోకాళ్ళు వేసేటప్పుడు పూర్తిగా నుంచోండి, మోకాళ్ళ మీద కూర్చోవద్దు. అలాగే మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. మీకు ఇచ్చిన మ్యానికిన్స్ లో మీరు కరెక్ట్ గా చేస్తే సౌండ్ వస్తుంది, క్లిక్ సౌండ్ వస్తుంది. I request volunteers to please.
International Nurses Day, and on this occasion we are, uh, we are organizing walkathon to bring out the awareness of the contribution of the, our nurses. Our nurses are so good. They are contributing to our healthcare in the crisis, in the emergency, and in our own economy. So to know that in the public that their contribution, that the importance of nurses on this occasion. Thank you so much. Yeah, in the, in the recently that uh, in the A I M S Mangalagiri, we are improving a lot of patient care. Particularly, we starting the open heart surgery. We have robotic in the knee replacement we have done, and we have started the cardiac I C U. So the I C U is a very important, and a lot of nurses role also there. So we are recruiting the more people to start the full function in all those I C U. So now number of the bed also is increasing it. That's it, not only. Thank you so much.
AIIMS Mangalagiri తరఫున రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఒకరోజు కంటిన్యూస్ నర్సింగ్ ఎడ్యుకేషన్ చేశాము. ఒకరోజు ఆర్గాన్ డొనేషన్ మీద పబ్లిక్ అవేర్నెస్ కండక్ట్ చేశాము. ఇంకొక రోజు రక్తదానం, డాక్టర్లు, నర్సులు అందరు స్టాఫ్ కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈ రోజున వాకథాన్ అంటే ఎయిమ్స్ మంగళగిరి నుంచి బస్ స్టాండ్ వరకు, ఇక్కడ వరకు వాకథాన్ చేసి ప్రజల్లో అవగాహన కలిగించి నర్సెస్ యొక్క ఇంపార్టెన్స్, డాక్టర్లతో పాటు కూడా వాళ్ళు ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ వాళ్ళు పేషెంట్ చూసే వాళ్ళకి మన సపోర్ట్గా అందరం కూడా డాక్టర్స్, డైరెక్టర్, డిప్యూటీ డైరెక్టర్ అందరం కూడా, సిబ్బంది అందరం కూడా ఎయిమ్స్ మంగళగిరి నుంచి బస్ స్టాండ్ వరకు వాకథాన్ చేసి ప్రజల్లో అవగాహన కూడా కల్పించాలని మా ఉద్దేశం. ఇప్పుడు కూడా cpr cpr అంటే ఎలా చేయాలి అనేది కూడా మా నర్సెస్ బృందం వాళ్ళు ఇప్పుడు ఆర్గనైజ్ చేయబోతున్నారు. అలా ప్రజల అవగాహన కల్పించుకుంటూ ఎయిమ్స్ మంగళగిరి తరఫున ప్రజలకి ఎలా ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళకి నర్సెస్ సపోర్ట్ ఇచ్చుకుంటూనే ప్రజలకి ఎలా మనకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే మంచి ఉద్దేశంతో వాకథాన్ని వాళ్ళు చేయడం జరిగింది. మేమందరం కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అన్నట్టుగా ఈ మధ్య మనము గుండె ఆపరేషన్లు కూడా మొదలు పెట్టడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, అంతకుముందు కిడ్నీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఒకటి వేరే దానం చేస్తే కిడ్నీ డిసీజ్డ్ ఆర్గాన్ డొనేషన్ కూడా చేయడం జరిగింది. అలాగే ఐసీయూ బెడ్స్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీలో ఇరవై నుంచి నలభై బెడ్లు చేయటము. అలాగే బెడ్లు కూడా అంతకుముందు ఐదు వందలు ఉండే, ఇప్పుడు ఆరు వందల బెడ్లు ఆపరేషన్లకు వచ్చినాయి. ఇలా ఎక్స్పాన్షన్ చేసుకుంటూ ఓపీ కూడా మీకు అందరికీ తెలుసు, నాలుగు వందల నుంచి ఇప్పుడు మూడు వేలు సోమ మంగళవారాల్లో మూడు వేలు ఓపీ వచ్చే స్థితికి వచ్చింది. అలాగే డాక్టర్లు కూడా కంటిన్యూస్గా ఉన్న డాక్టర్లతోటే లిమిటెడ్ రిసోర్సెస్ తోటే ప్రజలకి ఎట్లా దగ్గర అవ్వాలి, వాళ్ళకి ఎలా మనకి ఫెసిలిటీస్ ఎలా ఇంప్రూవ్ చేయాలనే నిత్యం అందరం ఆలోచించి ఇంప్రూవ్ చేయడం జరుగుతూ ఉంది.
Celebrating Nurses Day here so that we can support the nurses and we can support the future also. If we save uh, nurses, then the it will be better for communities. And uh, he, nurse is the heroes in scrub.
Nurses day అండి. ఈరోజు ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా మా ఎయిమ్స్ మంగళగిరిలో వారం నుంచి వివిధ కార్యక్రమాలు చేపట్టాము. దానిలో భాగంగానే ఈరోజు వాకథాను ప్లస్ ఫ్లాష్ మాబ్ గురించి గురించి ఉంటుంది. ఇదే కాకుండా ఆ, సమాజానికి cpr ఎలా ఇవ్వాలో, ప్రాణాలను ఎలా రక్షించుకోవాలో ఈరోజు మేము తెలుపుతున్నాము. ఆ, ఈ year two thousand twenty five International Nurses డేకి థీమ్ ఏంటంటే స్ట్రెంగ్త్ అండ్ ఎకానమీస్. అంటే నర్సుల పైన ఎంత ఎక ఎంత జీడిపి పెడతారో అంతే వెనక్కి వస్తుంది, అంటే అంతే సమాజానికి ఉపయోగపడుతుందని అర్థం.